లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సలార్ ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. ప్రభాస్కు బాహుబలి తర్వాత ఆ రేంజ్ సక్సెస్ అందించింది. అందుకనే డార్లింగ్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు సలార్ టూ సెట్స్ పైకి వస్తుందా, ఎప్పుడెప్పుడు సలార్ టూను చూస్తామా అని ఎదురు చూస్తున్నారు. ప్రభాస్ వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు. మరోవైపు ప్రశాంత్ నీల్ కూడా బిజీగా ఉన్నాడు. అందుచేత ఇప్పట్లో సలార్ టూ సెట్స్ పైకి రాదు అనుకున్నారు. కానీ త్వరలోనే సలార్ టూ సెట్స్ పైకి రానుందని ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్తో చేయాల్సిన సినిమాను కూడా పక్కన పెట్టి సలార్ టూ స్టార్ట్ చేస్తారని ఇటీవల వార్తలు వచ్చాయి. ఇప్పుడు సలార్ టూ సెట్స్ పైకి రావడానికి మరింత ఆలస్యం కానుందని టాక్ వినిపిస్తోంది. కారణం ఏంటంటే పృథ్వీరాజ్ సుకుమారన్ కొన్నాళ్ల క్రితం లూసిఫర్ టూ అనౌన్స్ చేశాడు. ఇప్పుడు మార్చి నుంచే లూసిఫర్ టూ మూవీని సెట్స్ పైకి తీసుకురానున్నాడు. ఈ షూటింగ్ ను విదేశాల్లో ప్లాన్ చేస్తారు. ఈ సినిమా కోసం పృథ్వీరాజ్ సుకుమారన్ విదేశాలకు వెళ్తున్నాడు. అతను వచ్చే వరకు సలార్ టూ సెట్స్ పైకి రాకపోవచ్చు. సలార్ టూ స్టార్ట్ అయ్యే లోపు ప్రభాస్ కల్కి రాజాసాబ్ మూవీ షూటింగ్ లో పాల్గొంటాడు. ఈ సినిమా కంప్లీట్ చేసిన తర్వాత అక్టోబర్ నుంచి సందీప్ రెడ్డి వంగాతో చేయనున్న మూవీ స్టార్ట్ చేయాలి. సందీప్ రెడ్డి వంగాతో చేయనున్న స్పిరిట్ సినిమాతో పాటు హను రాఘవపూడితో కూడా ఓ సినిమా చేయడానికి ఓకే చెప్పాడు. ఈ సినిమా ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. హను దాదాపు స్టోరీ రెడీ చేశాడట. ప్రస్తుతం కథకు తుది మెరుగులు దిద్దుతున్నాడని, త్వరలో వర్క్ కంప్లీట్ కానుందని సమాచారం. మొత్తానికి ప్రభాస్ ఏమాత్రం ఖాళీ లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్నాడు. అభిమానులకు సంవత్సరానికి రెండు లేదా మూడు సినిమాలు రిలీజ్ చేస్తానని మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం రెండు లేదా మూడు సినిమాలు రిలీజ్ చేసేందుకు బాగా హార్డ్ వర్క్ చేస్తున్నాడు డార్లింగ్ ప్రభాస్. ఇక సలార్ టూ ఎప్పుడు సెట్స్ పైకి వస్తుందో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.